Welcome to Bhavath Media News. రోజువారీ జీవితంలో ప్రజలు తమ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని సీనియర్ నాయకుడు తేళ్ల హరికృష్ణ అన్నారు. వివేకానంద నగర్ డివిజన్ పరిధిలోని మాధవరం కాలనీలో ఆర్ఎస్సి హాస్పిటల్ సౌజన్యంతో తేళ్ల హరికృష్ణ ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీతో పాటు స్థానిక నాయకులు హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తేళ్ల హరికృష్ణ మాట్లాడుతూ రోజువారీ జీవన శైలిలో ప్రజలు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని, దీనిని నివారించేందుకు గత ఆరు నెలలుగా నిరంతరంగా హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇది నాలుగో వారం నిర్వహిస్తున్న వైద్య శిబిరమని పేర్కొన్నారు. ఈ శిబిరంలో B P, sugar, thyroid, G R B S, C B P, E C G పరీక్షలతో పాటు డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత మందులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు పాల్గొని వైద్య సేవలను వినియోగించుకున్నారు.
కొడుతున్నా. ఒక్కసారి గ్రూప్ ఫోటో అందరు దిగుతారా? డాక్టర్స్ అందరు వెళ్ళండి. అన్న ఫోటో కొట్టుకో నువ్వు, నేను వీడియో తీస్తున్నా.
అవునా? నేను క్యాప్చర్ ఫొటోస్ వస్తాయా?
నేను వీడియో తీస్తాను అందరు. అన్న నమస్తే.
ఆర్కే పొడి
మీరు వీడియో తీసిరా ఇట్లా?
తీసిన అన్న దాంట్లో.